సాగర్ తిరిగి వచ్చే వరకు తాను గ్రానీ అక్కడే ఉంటామని చెప్పిన స్వరూప్ కొద్ది రోజుల్లో స్వప్నల గ్రూప్కి తానే సీఈఓ అవుతానని, ఆ తర్వాత బిజినెస్ ప్రపంచంలో నంబర్ వన్ రారాజుగా వెలిగిపోతానని ఊహించుకుంటూ ఆనందంలో తేలిపోతూ ఉన్నాడు. మరోవైపు అగ్నిహోత్రి ఫ్యామిలీ మ్యాన్షన్లో స్టడీ రూంలో కూర్చొని ఉన్న వైభవ్ ల్యాప్టాప్ ముందు పెట్టుకుని తాను కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ను చూస్తున్నాడు. స్వప్నలో గ్రూప్ ఒకే రోజు వందకు పైగా పవర్ పిల్స్ అమ్మిందనే న్యూస్ అతని మైండ్లో నుండి పోవడం లేదు. అగ్నిహోత్రి ఫ్యామిలీ కల్టివేషన్కి మిరియడ్ ఇమేజ్ సెక్టార్ రహస్యంగా హెల్ప్ చేస్తున్నప్పటికీ తమకు పవర్ పిల్స్ కూడా దొరికితే తమ పవర్ ఇంకా పెరుగుతుందని ఆలోచనలో ఉన్నాడు వైభవ్. కానీ ప్రతిసారీ పవర్ పిల్స్ కొనడానికి ఎక్కువ డబ్బు పెట్టడం అంటే కష్టం కాబట్టి పవర్ పిల్స్ తయారు చేసే ఫార్ములాను పొందగలిగితే సరిపోతుందనే ఆలోచన అతని మనసులోకి వచ్చింది. కానీ వెంటనే అతని ముఖంలో విరక్తితో కూడిన నవ్వు కూడా కనిపించింది. ఇప్పుడు సాగర్కి తన ఫ్యామిలీకి మధ్య దూరం చాలా పెరిగింది కాబట్టి అతను ఫార్ములా చెప్పడానికి ఇష్టపడడు అని అనుకుంటూ ఉండగానే, ఎవరో చచ్చినట్లు ఎందుకలా ముఖం దిగాలుగా పెట్టుకుని కూర్చున్నావ్ అని దురుసుగా అంటూనే దూకుడుగా లోపలికి వచ్చింది స్వప్న. నువ్విప్పుడు అగ్నిహోత్రి ఫ్యామిలీకి హెడ్ కాబట్టి నీ శక్తిని మరింత ఎక్కువ పెంచుకోవడానికి ట్రై చేస్తూ ఉండాలి, ఎప్పుడూ ఎనర్జెటిక్గా ఉండాలి అని అంది. అయితే నువ్వు కూడా ఒకసారి ఇది చూడు, ఆ తర్వాత కూడా ఎనర్జెటిక్గా ఉంటావేమో చూస్తాను అని అంటూ ల్యాప్టాప్ని స్వప్న వైపు తిప్పాడు వైభవ్. దాంతో స్వప్న అనుమానంగా అతను చూపించిన ఆర్టికల్ వైపు చూసింది. దాన్ని చదివే కొద్దీ ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అది పూర్తయ్యేటప్పటికే ఆమె నమ్మలేనట్లుగా వైభవ్ వైపు చూసి, అసలు ఇదెలా సాధ్యం? సాగర్కి అన్ని పవర్ పిల్స్ ఎక్కడ్నుంచి వచ్చాయి అని అడిగింది. సాగర్కి మెడిసినల్ పిల్స్ ఎలా తయారు చేయాలో తెలుసన్న సంగతి నువ్వు మర్చిపోకు, అంతకుమించి వేరే కారణం ఏది ఉండదు అని సింపుల్గా చెప్పాడు వైభవ్. మనం కొంతమంది మనుషులను పంపించి సాగర్ను తీసుకొచ్చి పిల్ తయారు చేయడం గురించి అడుగుదామా? సీరియస్గా ఆలోచిస్తూ అడిగింది స్వప్న. ఆమె మాటలు విని వైభవ్ చిన్నగా నవ్వాడు. ఇప్పటికే చాలాసార్లు సాగర్కి ఉన్న పవర్ను చాలా సందర్భాల్లోనూ వాళ్ళు కల్లారా చూశారు. అగ్నిహోత్రి ఫ్యామిలీ ప్రస్తుతం తన బలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ అప్పుడే వాళ్ళు సాగర్ను టచ్ చేసే స్థాయికి ఎదగలేదని వైభవ్కి బాగా తెలుసు. అతను ఇంతకుముందు జరిగిన సంఘటనలను మర్చిపోలేదు. అతని ఎక్స్ప్రెషన్ చూసి తాను తప్పుగా ఆలోచించానని స్వప్నకు కూడా అర్థమైంది. దానితో వెంటనే తన ప్లాన్ని మారుస్తూ, మనం సాగర్ని పట్టుకోకపోతే ఏమైంది? అతని భార్యను పట్టుకోవచ్చు కదా. అతని వీక్నెస్ పై దెబ్బ కొడితే చాలు, మనం పవర్ పిల్స్ సంపాదించడం అంత కష్టం కాదు అని ఉత్సాహంగా చెప్పింది స్వప్న.
ఆమె కల్టివేషన్ స్టార్ట్ చేసినప్పటి నుండి దానివల్ల కలిగే ప్రయోజనాలను అర్థం చేసుకుంది. కల్టివేషన్ వల్ల తన శరీరం ఎప్పుడూ యవ్వనంగా ఉండటమే కాకుండా తన అందం కూడా మరింత పెరుగుతున్నట్లు గమనించింది స్వప్న. అందుకే పవర్ పిల్స్ సంపాదించడం కోసం ఆమె ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంది. కాని స్వప్న మాటలు విన్న వైభవ్ ఒక్కసారిగా కోపం తెచ్చుకుంటూ, ఏం మాట్లాడుతున్నావు స్వప్న, నీకేమైనా పిచ్చి పట్టిందా అని సీరియస్గా అన్నాడు. తన కుటుంబ పరువు కోసం ఆమె చేసిన తప్పులన్నింటినీ కప్పిపుచ్చుకుంటూ వస్తున్నాడు వైభవ్. కాని ఇప్పుడు ఆమె మరో తప్పు చేయమని తనను ఎంకరేజ్ చేస్తుంది. అందుకే అతను స్వప్నను ఆపాలనుకున్నాడు. హా, ఇప్పుడు అదొక్కటే మిగిలింది, పెదవి విరుస్తూ అంది స్వప్న. ఒకప్పుడు వైభవ్ కూడా సాగర్ని ద్వేషించేవాడు. అతనికి వ్యతిరేకంగా చాలా పనులు చేశాడు. కాని తన భార్య స్వప్న తన తండ్రి శరత్చంద్రను చంపడానికి ప్లాన్ చేసి అతనికి స్లో పాయిజన్ ఇచ్చిందని, అలాగే సాగర్పై చాలా కుట్రలు చేసి అతన్ని ఇంటి నుంచి బయటకు వెళ్లేలా చేసిందని తెలుసుకున్న తర్వాత అతనిలో మెల్లగా మార్పు మొదలైంది. ఇప్పుడు అతనికి సాగర్పై ద్వేషం ఏమాత్రం లేదు. పైగా అతని పట్ల చేసిన తప్పులకు మనసులో గిల్టీ ఫీలింగ్ ఉంది. ఏదేమైనా సాగర్ తన కొడుకులాంటివాడు. అందుకే అతని విషయంలో ఇక ఎలాంటి తప్పు చేయకూడదని అనుకున్నాడు. కాని స్వప్న మాత్రం తన ప్రయత్నాన్ని ఆపకుండా, అయినా నేను చెప్పిన దాంట్లో తప్పేముంది? సాగర్ ఈ కుటుంబంలో వాడే కదా. మీరతన్ని చాలా సంవత్సరాలు ప్రేమగా చూశారు. చివరికి స్వప్నలో గ్రూపును కూడా అతనికి ఇచ్చేశారు. దానికి ప్రతిఫలంగా అతను మనకు పవర్ పిల్స్ ఇస్తే తప్పేముంది అని అడిగింది. లేదు, నువ్వు ఎన్ని చెప్పినా సరే నేను ఇలాంటి పని ఎప్పటికీ చేయను అని గట్టిగా చెప్పాడు వైభవ్. దాంతో స్వప్న కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఎందుకు చేయలేవ్? ఈ చిన్న పని కూడా చేయకపోతే ఇక నువ్వెందుకు? చూడు వైభవ్, నువ్వు ప్రతి విషయాన్ని అంత సెంటిమెంటల్గా ఆలోచించకు. మనకు అవసరమైనప్పుడు కూడా అడుగు ముందుకు వేయకపోతే జీవితంలో ఎక్కడ ఉన్నవాళ్లం అక్కడే ఉండిపోతాం. ఇప్పుడు నువ్వు ఈ అగ్నిహోత్రి ఫ్యామిలీ హెడ్. దానికి తగ్గట్టుగా కాస్త మొగాడిలా ఆలోచించి ధైర్యంగా నిర్ణయాలు తీసుకో. నన్ను చూడు, అవసరమైనప్పుడు మీ నాన్నకి కూడా విషం కలిపి ఇచ్చాను. ఇప్పుడు నువ్వు కూడా ఇలాంటి పనులు చేస్తేనే నీ పదవిని, గౌరవాన్ని నిలబెట్టుకుంటావు అని ఆమె అంటూ ఉండగానే వైభవ్ ఇక ఆమె మాటలు వినలేనట్లుగా షటప్ అని అరుస్తూ వెంటనే కుర్చీలో నుంచి లేచి స్వప్న గొంతు పట్టుకుని వెనక్కి నెట్టుకుంటూ తీసుకెళ్లి గోడకు ఆనించాడు. కాని అతని కోపం రెండు సెకండ్లకు మించి కొనసాగలేదు. దాంతో వెంటనే తేరుకొని అటూ ఇటూ చూశాడు. తమను ఎవరూ గమనించడం లేదని అర్థం చేసుకుని వెంటనే స్వప్నను వదిలేసి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి వచ్చి మళ్ళీ సోఫాలో కూర్చొని ఊపిరి గట్టిగా పీల్చుకుంటూ, నువ్వు మరోసారి ఆ విషయాన్ని నాకు గుర్తు చేయకు. దాన్ని నా కడుపులో పెట్టుకొని దాచుకోవడానికి నేను ఎంత కష్టపడుతున్నానో నీకు తెలీదు అని ఆవేశంగా అన్నాడు. అంతలా బాధపడిపోవడానికి నేనేం పెద్ద తప్పు చేయలేదు. ఏం చేసినా సరే మన ఫ్యామిలీ కోసమే చేశాను. ఇప్పుడు నీక్కూడా అదే చెప్తున్నాను. ముందు నేను చెప్పినట్లు చేయి. ఆ అఖిలను తీసుకురావడానికి ఎవరినైనా పంపించు. ఆ తర్వాత పిల్ ఫార్ములా చెప్తేనే ఆమెను వదిలిపెడతామని సాగర్ను బెదిరిస్తే అతను చచ్చినట్లు ఫార్ములా ఇస్తాడు. ఇప్పుడు అగ్నిహోత్రి ఫ్యామిలీ బలపడాలంటే మనకు ఆ ఫార్ములా చాలా అవసరం. ఆ విషయం గుర్తుపెట్టుకో అని హెచ్చరించినట్లుగా చెప్పి విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది స్వప్న. వైభవ్ ఆమె వెళ్ళిన వైపే చూస్తూ నిస్సహాయంగా పిడికిలి బిగించాడు. ఆ తర్వాత ఇక తప్పదన్నట్లుగా డెసిషన్ తీసుకుంటూ, సారీ సాగర్, మన ఫ్యామిలీ కోసం ఇలా చేయక తప్పడం లేదు అని తనలో తానే చెప్పుకున్నాడు. అదే సమయంలో డాన్హాల్ గ్రౌండ్లో ల్యాండ్ అయింది హెలికాప్టర్. కిందకు దిగిన సాగర్, ఇక నేను బయలుదేరుతాను రాధిక గారు అని చెప్పాడు. నేను చెప్పిన విషయం మర్చిపోవద్దు అంటూ గుర్తు చేసింది రాధిక. ఆ మాట వినగానే సాగర్కి తలనొప్పి మొదలైనట్లు అనిపించింది. తిరుగు ప్రయాణంలో రాధిక చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయింది. డాన్హాల్ చైర్మన్గా ఉన్న ఆమె ఆల్కెమీ స్కిల్స్ నేర్చుకుంది. కానీ తన దగ్గర ఉన్న స్కిల్స్ కన్నా సాగర్ దగ్గర ఉన్న స్కిల్స్ చాలా ఎక్కువని రియలైజ్ అయింది. అందుకే కొన్ని రోజుల పాటు అతని దగ్గర మిగిలిన ఆల్కెమీ స్కిల్స్ కూడా నేర్చుకోవాలని అనుకుని సాగర్ను రిక్వెస్ట్ చేసింది. ఆ విషయం గురించే సాగర్కు మళ్లీ గుర్తు చేసింది. టైం వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడదాం అని చెప్పి సాగర్ అక్కడ్నుంచి బయటపడ్డాడు. ఆ తర్వాత వెంటనే సాగర్ స్వప్నలో గ్రూప్కి వెళ్లి కేదార్ మేనకలతో పాటు మిగిలిన తన గ్రూప్ మెంబర్స్కి కాన్ఫరెన్స్ కాల్ చేసి వాళ్ళందరితో మాట్లాడుతూ త్వరలో విజయనగరం వెళ్లాలనే తన ప్లాన్ గురించి వాళ్లకు చెప్పి దానికి కావలసిన ఏర్పాట్లు చూడమని చెప్పాడు. ఆ తర్వాత త్రిలోక్ విల్లాస్లోని తన మ్యాన్షన్లోకి వెళ్లి కొన్ని పవర్ పిల్స్ తయారు చేశాడు. ఆ రోజు తాను అనుకున్న పనులన్నీ పూర్తి చేసిన సాగర్ ఇక అఖిలకు నిజం చెప్పాల్సిన టైం వచ్చింది. ఈరోజు ఏం జరిగినా సరే ఆమెకు విషయం చెప్పి తీరాలి అని నిర్ణయించుకొని వెంటనే అక్కడి నుండి లేచి సుప్రీం విల్లాస్లోని ఇంటికి బయల్దేరాడు. అరగంట గడిచేసరికి విల్లాకు చేరుకున్న అతను ఆ ఇంట్లోకి అడుగు పెట్టేటప్పటికీ అక్కడ ఉన్న సోఫాలో కాలుమీద కాలు వేసుకుని తీరిగ్గా పడుకొని ఉన్నాడు స్వరూప్. అది చూసిన సాగర్ ఒక క్షణం ఆశ్చర్యపోతూ నేను సరైన ప్లేస్కే వచ్చానా అని అనుకుంటూ చుట్టూ చూశాడు. అప్పుడే తల తిప్పి సాగర్ను చూసిన స్వరూప్, హో, మా సీఈఓ సాగర్ గారు వచ్చేసారా? రండి రండి, ఏంటలా అక్కడే నిలబడిపోయారు, వచ్చి కూర్చోండి అంటూ వ్యంగ్యంగా పిలిచాడు. అతని మాటల్లో ఎగతాళి గమనించిన సాగర్కు ఖచ్చితంగా అక్కడేదో తప్పుగా జరుగుతుందని అర్థమైంది. దాంతో అతని వైపు చిరాగ్గా చూసి, నా భార్య ఎక్కడా అని అడిగాడు. మేడమీద మా గ్రానితో మాట్లాడుతుంది అంటూనే లేచి సోఫాలో కాలుమీద కాలు వేసుకుని కూర్చుంటూ, నువ్వు మా అందరి దగ్గర చాలా పెద్ద సీక్రెట్ దాచిపెట్టావు కదా. కాని ఇన్ని రోజులు నువ్వు దాచిన నిజం ఈరోజు బయటపడిపోయింది. నువ్వు స్వప్నలోక్ గ్రూప్ సీఈఓ అని అందరికీ తెలిసిపోయింది. అయినా ఆ నిజాన్ని దాచి ఒక రకంగా చాలా మంచి పని చేశావు. ఎలాగూ ఇప్పటికే నిన్ను అందరూ పనికిరాని వాడిలా చూడటానికి అలవాటు పడిపోయారు. కాబట్టి ఇక నువ్వు మాకు స్వప్నలోక్ను అప్పగించేసిన తర్వాత కూడా నిన్ను మళ్ళీ అలాగే పనికిరాని వాడని పిలిచినా నీకు ఇబ్బంది ఉండదు అని అన్నాడు. ఆ మాటలకు సాగర్ అతని వైపు చిరాగ్గా చూసి ఏం మాట్లాడకుండా నేరుగా పైకి వెళ్ళడానికి మెట్ల వైపు నడిచాడు. అది చూసిన స్వరూప్ కోపంగా సోఫాల నుండి పైకి లేచి నిలబడి, అక్కడే ఆగు, నేను నీతో మాట్లాడుతున్నాను, వినిపించడం లేదా అని అరిచాడు. సాగర్ వెంటనే వెనక్కి తిరిగి కోపంగా అతని వైపు వేలు చూపిస్తూ, పిచ్చికుక్కలా అరవకు, ఇది నా ఇల్లు, నాకు కోపం వస్తే ఇప్పటికిప్పుడు నిన్ను ఇంట్లో నుంచి తరిమేస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు. నన్నే పిచ్చికుక్కంటావా? నువ్వు స్వప్నలోక్ సీఈఓ అయ్యావని నీకిష్టం వచ్చినట్లు మాట్లాడితే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? ఇంకా సేపట్లో ఆ స్వప్నలోక్ నీ చేతుల్లో నుండి మా గుప్పిట్లోకి వస్తుంది. అప్పుడు నువ్వు మళ్ళీ ఎప్పటిలాగే మా కాళ్ల కింద బ్రతకాల్సిందే అని పళ్ళు కొరుకుతూ గట్టిగా చెప్పాడు స్వరూప్. అప్పటికే తన ఊహల్లో ప్లాన్ మొత్తం రెడీ చేసుకున్న స్వరూప్ అన్నీ తను ఊహించినట్లుగానే జరిగిపోతాయని ఫిక్స్ అయిపోయాడు. అతని మాటలకు సాగర్ ఎగతాళిగా నవ్వుతూ, ఏంట్రా పట్టపగలే మందేశావా? మత్తులో పగటి కలలు బాగా కన్నట్లున్నావ్ అని అంటూనే స్వరూప్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా అతని మెడ వెనుక కాలర్ పట్టుకొని పైకి లేపి డోర్ దగ్గరికి తీసుకెళ్లి పనికిరాని వస్తువును విసిరేసినట్లుగా అతన్ని బయటకి విసిరేశాడు. స్వరూప్ ఆ ఇంటి డోర్ ముందు బొక్కబోర్లా పడిపోయాడు. అతని మోకాళ్ళు గట్టిగా నేలకు కొట్టుకోవడంతో ఆ తర్వాత అతను ఎంత ప్రయత్నించినా పైకి లేవలేకపోయాడు. వేస్ట్ ఫెలో అంటూ సాగర్ అతన్ని చిరాగ్గా చూసి చేతులు దులుపుకుంటూ ఇంట్లోకి వచ్చాడు. అప్పటికే అఖిల, ముక్తాదేవి, శైలజ ముగ్గురు మెట్లపై నుండి కిందకి దిగుతూ కనిపించారు. అప్పుడే లోపలికి వచ్చిన సాగర్ను చూసిన అఖిల సంతోషంగా, సాగర్ వచ్చేసావా అంటూ అతని దగ్గరికి వెళ్ళి సాగర్ చేయి పట్టుకుంది. నేను నీతో ఒక విషయం చెప్పాలి అఖిల అని అన్నాడు సాగర్. సరే సాగర్, కానీ అంతకన్నా ముందు గ్రానీ నీతో ఏదో మాట్లాడాలనుకుంటుంది అని చెప్పింది అఖిల. వెంటనే శైలజ కూడా నోరు తెరిచి ఏదో చెప్పాలనుకుంది. కానీ ఆమె నోటి నుండి ఒక్క మాట కూడా బయటకి రాకపోవడంతో అతి కష్టం మీద ఆగిపోయింది. అప్పుడు సాగర్ వాళ్ళిద్దర్నీ అనుమానంగా చూస్తూ, మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని అన్నాడు. అతనికి ముక్తాదేవిపై సరైన అభిప్రాయం లేదు. ఆమె ఎప్పుడూ స్వార్థంగానే ఆలోచిస్తుందని సాగర్కి తెలుసు. అప్పుడు ముక్తాదేవి మెల్లగా ముందుకు నడుస్తూ, సాగర్, నేను గతంలో నీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించాను. నీ గురించి ఎక్కువగా పట్టించుకోలేదు. కానీ నువ్వు కూడా అర్థం చేసుకోవాలి. నేను అలా చేయడం వల్లే నీలో పోరాడాలనే తత్వం పెరిగింది. అలాంటి మార్పు రావడం కోసమే నేను నీతో అలా ప్రవర్తించేదాన్ని అని చెబుతూ వెళ్ళి నెమ్మదిగా సోఫాలో కూర్చుంది. అవునా గ్రానీ, అయితే నేను మీకు ఇప్పుడు కృతజ్ఞతలు చెప్పాలా? కేర్లెస్గా అన్నాడు సాగర్. ఆ రియాక్షన్ చూసి ముక్తాదేవి ముఖం మారిపోయింది. సాగర్కి ముక్తా ఫ్యామిలీకి మధ్య జరగబోతున్న గొడవలో అఖిల ఎటువైపు నిలబడబోతుంది? ముక్తా ఫ్యామిలీకి సాగర్ ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.